పేదలకు పట్టెడన్నం పెట్టిన నాడే దేశానికి నిజమైన స్వాతంత్రం అన్న ఎన్టీఆర్ స్ఫూర్తితో నేడు అన్నా క్యాంటీన్ పునః ప్రారంభించడం జరిగిందని జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ అన్నారు. కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక కాకినాడ రోడ్లో గల ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద ప్రతి సోమవారం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి పేదలకు అన్నదానం నిర్వహిస్తున్నారు. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ నిలుపుదల చేశామని, అన్నా క్యాంటీన్ నిలుపుదల చేయమని ఎన్నికల కమిషన్ ఆదేశించడంతో తాత్కాలికంగా నిలుపుదల చేయడం జరిగింది. మళ్లీ జూన్ 17 సోమవారం అన్నా క్యాంటీన్ కు సహాయం అందించిన దాత జగ్గంపేట రుచి హోటల్స్ అధినేత నాగేంద్ర చౌదరి ఆర్థిక సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. అన్నా క్యాంటీన్ ను కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ప్రారంభించి పేదలకు అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్నా క్యాంటీన్ గత టీడీపీ ప్రభుత్వంలో చంద్రబాబు ఏర్పాటు చేయడం జరిగిందని, కానీ గత వైసీపీ ప్రభుత్వం అన్నా క్యాంటీన్ను రద్దు చేసిందని, మళ్లీ ఇప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత 5 సంతకాల్లో ఒక సంతకం చేసి అన్నా క్యాంటీన్ను పునరుద్ధరణ చేయడం జరిగిందని, టీడీపీ ప్రభుత్వం అన్నా క్యాంటీన్ను జగ్గంపేటలో ఏర్పాటు చేసే వరకు దాతల సహకారంతో ప్రతి సోమవారం ఇక్కడ నిర్వహించడం జరుగుతుందని అన్నారు. సేవా తత్పరుడు రుచి హోటల్స్ అధినేత నాగేంద్ర చౌదరి ఈ వారం అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడానికి సహాయం అందించారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మారిశెట్టి భద్రం, కొత్త కొండబాబు, జీనమణిబాబు, రుచి హోటల్స్ నాగేంద్ర చౌదరి, సత్తి సదాశివరెడ్డి, జాస్తి వసంత్, సీతారామయ్య, వేములకొండ జోగారావు, బద్ది సురేష్, ఎల్లమిల్లి సీఎం, కింగం రమణ, డేగల సత్యబాబు, కోండ్రోతు శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అలాగే ముందుకెళ్ళిపోండి.